ఐదు అధ్యాయము ఇరవై వచనం చదవండి. ఇరవై వచనములో శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అందరి నీతి కంటే మన నీతి అధికం అవ్వాలంట. మన నీతి అధికము కావాలి. నీతిమంతులుగా ఉండడానికి ఇష్టపడాలి, యథార్థవంతులుగా ఉండడానికి ఇష్టపడాలి. మన పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే ఆత్మలో దీనత్వము కలిగి ఉండాలి. రెండోదిగా రెండోదిగా చెప్పండి కర్ణం, రెండోది ఏ ఏముండాలి? నీతి అధికము ఉండాలి. Praise the lord, హల్లెలూయా. మన నీతి అధికం అవ్వాలి. శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే, అందరి నీతి కంటే మన నీతి దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆ ఇరవై ఒకటో ఆ వచనములో నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు ఏ మనుషులకు లోనగునని పూర్వీకులతో చెప్పని మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, చూడండి, అప్పుడు నరహత్య చేస్తేనే, అప్పట్లో ఒక వ్యక్తిని చంపుతేనే ఏ మనిషికి లోనయ్యేది, నరకానికి వెళ్ళేది, శిక్ష ఉండేది. కానీ ఇప్పట్లో దేవుని విషయంలో చూడండి, తన సహోదరుని మీద కో కోప్పడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహిని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అందుకే నీ సహోదరు మీద సహోదరు మీద కోపపడవద్దు. నీ సహోదరుని చూసి నీ సహోదరుని కోపపడవద్దు. నీ సహోదరుని చూసి నీ యొక్క సహోదరుని చూసి వ్యర్థుడా అనవద్దు, తిట్టవద్దు, శపించవద్దు, వ్యర్థుడా అనవద్దు. ప్రభువులారా, మూడోదిగా జ్ఞాపకం, ద్రోహి అనవద్దు. ఇట్లా అనేవారు పరలోకానికి వెళ్ళరని చెప్తుంది బైబిల్. ఏ విధంగా ఉంటే పరలోకానికి వెళ్తాం ఏంటండి? ఆత్మలో దీనత్వం కలిగిన వారు పరలోకానికి వెళ్తారు. మన నీతి అధిగమం చేసుకుంటే పరలోకానికి వెళ్తామని వాక్య భాగము తెలియజేస్తా ఉన్నది. అందరిని విమర్శించుకొని కూర్చుంటే ఆ? వాడు పాపి, వాడు దొంగ, వాడు హంతకుడు, వాడు ఆ తిరిగిపోతూ త్రాగుబోతూ, వాడు భయంకరమైన వాడు, ఆ? వాడు భయంకరమైన వాడు, వాడు వేస్ట్ ఫెలో, వాడు ద్రోహి, వాడు దొంగ, వాడు అబద్ధికుడు అని ఈ ఈ, ఈ యొక్క ప్రసారం చేసుకుని పోతే, ఈ మాటలు పలుకుని పోతే ఏంటండి, వారు విమర్శకు లోనైపోతారు, వారు నరకాగ్నికి వెళ్ళిపోతారు, వారు మహాసభనికి అప్పగించబడతారు. గుర్తుపెట్టుకోండి. స్తోత్రాలు చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి విమర్శించేది మన పని కాదు, ఒకరిని తగ్గించేది మన పని కాదు, ఒకరిని దూషించేది మన పని కాదు, తిరగబడేది మన పని కాదు, అది దేవుని పని. హల్లెలూయా, హల్లెలూయా. వారిని శిక్షించడము, వారిని తిరగబడ్డము, వారిని పగ తీర్చుకోవడము నీ పని కాదు, అది దేవుని పని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ చేతనైతే నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నీ పగవారిని భోజనం పెట్టు. బైబిల్ చెప్పే మాట, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నీ పగవారికి భోజనం పెట్టు. ఆ విధంగా మార్చు, రక్షించు. ఆ విధముగా అనేకులకు నీ సహనాన్ని సకల జనులకు తెలియచేయి. ఆమేన్, హల్లెలూయా. అంతము వరకు సహించువాడే, అందరూ చెప్పండి, అంతము వరకు సహించువాడే రక్షించబడతాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభు దేవుని బిడ్డలారా, నీ భర్త మీద తిరగబడ మాకు, నీ భార్య మీద తిరగబడ మాకు, నీ పిల్లల మీద తిరగబడక మాకు, నీ యొక్క తల్లిదండ్రుల మీద తిరగబడక మాకు, నీ యొక్క చుట్టాల బంధువుల మీద తిరగబడక మాకు. Praise Lord, హల్లెలూయా. ఏంటంటే ఎందుకు ఇది చెప్తున్నా అంటే చాలామంది తల్లిదండ్రులు ఈ వేదన అదేనండి, నా పిల్లలు నా మాట వినట్లేదు. తిరగబడుతున్నామా? తిరగబడుతున్నావా నువ్వు? నువ్వు చెప్పండి అమ్మా. ఇప్పుడు అడుగుతే మీ మమ్మీ నేను అడిగితే ఎక్కడ ఉన్నారు? ఆ? తిరగబడుతుందా? ఇటు వస్తున్నా. ఏ మైక్ లేడు, ఏ నాకు పోయిందో.